అందరికీ నమస్కారం. నా పేరు షేక్ కరీముల్లా, నెల్లూరు సిటీ 42 కార్పొరేటర్ని. గతంలో రెండు, ఇప్పుడు కార్పొరేషన్ వచ్చిన తర్వాత కార్పొరేటర్గా 42లో గెలిచాను. మన వైసీపీ ప్రభుత్వం నుంచి కొన్ని అభివృద్ధి పనులు కూడా చేశాను. వార్డులో కొన్ని రోడ్లు కానీ నా చేత అయినంత వరకు చేశాను. కానీ ప్రభుత్వం పోయిన తర్వాత ప్రతి పని అన్నీ ఆగిపోయి ఉన్నాయి. కాబట్టి అభివృద్ధి కావాలంటే మన నారాయణ సార్ గారు నెల్లూరు సిటీ ఆయన కార్పొరేషన్ ఇన్ఛార్జ్ కాబట్టి ఆయన ఆర్గనైజేషన్లో ఆయన ఆశీర్వాదాలతో మేము మన వార్డుని కానీ, అదేవిధంగా 42, 43 మన టౌన్ కానీ అభివృద్ధి చేసుకోవాలని చెప్పి దీంట్లో టీడీపీలో రావడం జరిగింది. మనకి సహకరించిన అబ్దుల్ అజీజ్ భాయ్, ఆయన గతంలో మేయర్గా చేసి ఉన్నారు. అతని సహకారంతో మేము ఇక్కడ వచ్చి ఆయన ఆర్గనైజేషన్లో పనిచేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
సో ఎలక్షన్లో రేపు మీరు ఎట్లా చేయబోతున్నారు? అంటే విప్ ఉంటుంది కదా, మీరు ఎట్లా, మీరు మేయర్ పైన అవిశ్వాసంలో?
అవిశ్వాసం ఉంది. అందరూ ఆల్రెడీ కార్పొరేటర్లు అందరూ పైన కూడా వాళ్ళు వేస్తున్నారు. నేను కూడా దాంట్లో డిప్యూటీ మేయర్ కూడా పోటీ చేశాను. దాంట్లోనే ఉండాను కాబట్టి పోటీ చేశాను. కానీ మన ఏరియా డెవలప్ చేసుకోవాలంటే ప్రభుత్వం టీడీపీ కాబట్టి మనం ఎంత దూరాన్ని చేసుకుంటాం కాబట్టి మనం దీంట్లో రావడం జరుగుతుంది.
సార్, కొంతమంది ఇటీవల జగన్ సమక్షంలోకి వెళ్ళి మీ పార్టీకి జెండాలు వేసుకున్నారు.
మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు కదా.
వెనక ఏం జరుగుతుంది అక్కడ వైసీపీలో అక్కడ ఉన్న
వచ్చారు.
మీకు కూడా ఏమన్నా అంటే కేవలం అభివృద్ధిని చూసి రొటీన్ డైలాగ్ అది, ఇంకేమైనా వేరే ఏదైనా ఉంది డైలాగు?
అట్ట కాదు, మామూలుగా అందరూ వాళ్ళ వాళ్ళ విషయం వాళ్ళు చెప్తారు. గతం ఇంకా 3 సంవత్సరాలు ఉండేది ప్రభుత్వం, మళ్ళీ మనం వస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ అప్పుడు దాకా మనకి అభివృద్ధి కావాలి కాబట్టి మన వార్డులో డెవలప్ చేసుకోవాలని చెప్పి మనం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఇటు చూడండి కెమెరాలో చూడండి. లేదు సార్, హఫీజ్ గారు.
ఎట్లా చేస్తుంది మీరు? కెమెరాలు చూసి. నెల్లూరులో టీడీపీకి ఒక్క కార్పొరేటర్ కూడా లేడు, జీరో. దాని నుంచి మేయర్ దగ్గర తెలుసుకోవాలంటే 2/3 రావాలి. అంత ఎట్లా బయట ఏమనుకుంటున్నారు?
గతంలో మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికలు జరిగినప్పుడు ఎన్ని అరాచకాలు చేశారంటే ఒక్కొక్క మనిషిని ఆడ కంటెస్ట్ చేపించడానికి వాళ్ళ అల్లుడు ఉంటే అల్లుడు ఉద్యోగం పీకిస్తామని, వాళ్ళకి ఏదైనా వ్యాపారాలు ఉంటే వ్యాపారాలు ఇబ్బంది పెడతానని చెప్పి ఇబ్బంది పెట్టి వాళ్ళ చేత అసలు నామినేషన్ వేయించడానికి ఇబ్బంది పెట్టారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు.
దానికి టిట్ ఫర్ టాటా, దాని ప్రతీకార
ఈరోజు ఒకటి ప్రతీకార చర్యలు మేము చేయాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం మాది, ఆడ చేసే అభివృద్ధి చేస్తూ ఉన్నాం. అయితే ప్రతి ఒక్కరూ వ్యక్తిగతంగా వాళ్ళు వాళ్ళ వార్డులో ఓట్లేసి ఉంటారు ప్రజలు. వాళ్ళకు కొన్ని పనులు చేయకపోతే మనసుకి మేము రాజకీయాల్లో వచ్చి ఏం దేనికి వచ్చినట్టు అనే ఒక భావన. ఈరోజు కార్పొరేటర్గా ఇంకో సంవత్సరం ఉంది. సో ఏదో ఒక పని చేయాలంటే గవర్నమెంట్తో అలైన్ అయి చేయాలి. వీళ్ళు అలైన్ అయినా వీళ్ళు ఏదైతే పార్టీతో ఉన్నారో వాళ్ళు చేయొద్దంటారు. మంచి పని చేస్తున్నా దానికి వ్యతిరేకం చేయమంటారు. అది ప్రతిపక్షం చేసే పని. కానీ వ్యక్తిగా ప్రజలు ఈయన ఓటేశారు. ఏదో ఒకటి ఆడ డెలివరబుల్స్ చేయకపోతే ప్రజలు ఇంకోసారి ఆయన్ని దగ్గర తీరు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తున్నారు. నారాయణ గారు ప్రత్యేకంగా ఈ రాష్ట్రం మొత్తం ఎట చేస్తున్నారో అన్ని మున్సిపల్ కార్పొరేషన్స్ కానీ మున్సిపాలిటీస్ కానీ, ఒక మంత్రి గారు నారాయణ గారు అంటే ఈ ఆయన వచ్చిన తర్వాత మళ్ళా మొత్తం నగరాలే మారిపోయాయి. ప్రత్యేకంగా నెల్లూరు చెప్పాల్సిన అవసరం లే. తప్పకుండా అక్కడ ఉండే రాజకీయ నాయకులు, ప్రజలు, కార్పొరేటర్సు ఆయనతో పనిచేయాలని కోరుకుంటారు. ఈరోజు వీళ్ళు వస్తున్నారంటే ఏదో ఆశించి కాదు, బ్రహ్మాండమైన వ్యాపారాలు ఉన్నాయి వీళ్ళకి. ఒక వందల మంది పనులు చేస్తున్నారు వాళ్ళ దగ్గర. They have జ్యువెలరీస్లో ఉన్నారు, they are into beedi industry, వేలాది మంది పని చేస్తున్నారు. వచ్చిన దానికి వీళ్ళేదో ఇక్కడ వచ్చి ఎమ్మెల్యేలు అయిపోవాలి, మంత్రులు అయిపోవాలనే కోరికతో రాలే. వచ్చిన దానికి ఆ ప్రజలకి సేవ చేయాలనే ఆలోచనతో వచ్చారు. ఈరోజు ప్రత్యేకంగా మళ్ళా చెప్తున్నా, మంత్రి నారాయణ గారు అక్కడ ఉన్నారు కాబట్టి వస్తున్నారు వీళ్ళు, ఇంకోరు ఉంటే రారు. మంత్రి నారాయణ గారు ఉన్నారు కాబట్టి నెల్లూరులో అభివృద్ధి చేస్తున్నాను కాబట్టి వస్తున్నారు. కాబట్టి తప్పకుండా వీళ్ళందరికీ ఎవరైతే వచ్చారో వాళ్ళకి ప్రజాసేవ చేయడానికి పూర్తి సహకారం ఉంటుందని కానీ తెలియజేస్తున్నారు.
Okay sir, thank you.